తెలంగాణ రాష్ట్రం మొత్తం ఇవాళ బీఆర్ఎస్ వైపు చూస్తుంది. ఉప ఎన్నికలు జూబ్లీహిల్స్ జరుగుతున్నాయి. కోట్ల రూపాయలు ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్ మీద బెట్టులు కట్టినారు. ఆంధ్ర ప్రజలంతా కూడా ఇవాళ ఈ ప్రాంతానికి ఉన్నవారే కోట్ల రూపాయలు బిట్టు కట్టి కాంగ్రెస్ గెలుస్తుందని వాళ్ళు ఆశ పెట్టుకున్నారు.
మనం మనదానికి ఒక బయట అంతే.
కానీ మరి అదే విషయము మరి మన బీఆర్ఎస్ నాయకులు కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ ఆంధ్ర ప్రాంత వాళ్ళందరూ కూడా ఇక్కడ నాకు వచ్చిన సమాచారం అయితే కొన్ని కోట్ల రూపాయల రూపాయలు పంచాయతీ కట్టారు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని. మీ అభిప్రాయం ఏంటండి
కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా గెలుస్తుందండి? కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి మన తెలంగాణ ప్రజలను ఎన్నో ఇబ్బందులకు గురి చేసింది. ఆయనను గెలిపించినప్పటి నుంచి హైడ్రా తీసుకొచ్చిండు. ఆయన రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తున్నాడు. ఆయన ఎన్నో వాగ్దానాలు చేసి, ఆరు వాగ్దానాలు, ఫోర్ ట్వంటీ వాగ్దానాలు చేసి ఆయన మొత్తం తెలంగాణలో అందరిని అందరి నోటుకుంటా ఎంత శాపనాదాలు తిడుతున్నారో మీకు అందరూ మనం అందరం చూస్తున్నాము. సోషల్ మీడియా అంటేనే రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి అంటేనే సోషల్ మీడియా. సోషల్ మీడియా ఒక్కసారి ఫోన్ ఆన్ చేస్తే పొట్టు పొట్టుగా రేవంత్ రెడ్డి సీఎం గారిని ఇప్పటి వరకు ఇంత పెద్ద చరిత్రలో ఒక సీఎంని ఇన్ని బూతులు తిట్టినే మేము ఎప్పుడు చూడలేదు.
సార్? ఈ రోజు రైబంద్ర గారిలో కూడా పెద్ద గొడవ చేశారు కాంగ్రెస్ వాళ్ళు, దాని మీద మీరు ఏమంటున్నారు?
కాంగ్రెస్ వాళ్ళని ప్రతి ఒక్కరిని ఇవాళ నువ్వు ఓటు కాంగ్రెస్కి వేయకపోతే మీ పింఛన్ తీసేస్తాం, ఇవాళ నువ్వు ఓటు కాంగ్రెస్కి వేయకపోతే మీ రేషన్ కార్డు తీసేస్తామని వాళ్లకు భయభ్రాంతులను చేసి వాళ్ళను ఎంతో భయా భయాందోళన గురి చేస్తున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా మేము కేసీఆర్ గారికి వేస్తాము, మేము టీఆర్ఎస్ పార్టీ అని చెప్పి ప్రతి ఒక్కరు మేము అందరి ప్రతి ఒక్క బూత్లో తిరుగుతున్నాము. ప్రతి ఒక్క బూత్లో ప్రతి ఒక్కరు వచ్చి మేము కేసీఆర్ కేసీఆర్ అంటారు. కానీ కాంగ్రెస్ మాట కానీ బీజేపీ మాట కానీ జనాలు మర్చిపోయారు.
మీరేమంటున్నారు సార్ దీని మీద?
ఇప్పుడు ఇప్పుడున్న సమాచారం మేరకు అండి ఆల్రెడీ నలభై పర్సెంట్ పోలింగ్ కంప్లీట్ అయిపోయింది. చాలా వరకు మీరు గమనిస్తే ఇంతకుముందుకు ఏంటంటే ఇక్కడ నలభై పర్సెంట్ పోలింగ్ అవుతుందంట జూబ్లీహిల్స్ ప్రీవియస్గా ఇంతకుముందు ఎలక్షన్లో. ఇప్పుడు ప్రజెంట్ ఇంట్లో ఉన్న ముసలోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ వాళ్ళందరికీ కూడా మనం ఏం కోల్పోయినాం అనే విషయాన్ని వాళ్ళు గ్రహించుకున్నారు. మనం ఈ రెండేళ్లలో ఎంత నష్టపోయినాం, ఏం జరిగింది, హైదరాబాద్ అనేది ఇంత గొప్ప గొప్ప నిధి లాంటిది, ఇందులో ఎంతెంత నష్టపోయినాం అన్నీ మనం ఆల్రెడీ సమాజంలో చూస్తాం. గత పదేళ్లలో మనం బీఆర్ఎస్లో ఉన్నప్పుడు IT development కానీ లేకపోతే ఉద్యోగాలు కానీ ఇంకొకటి ఇంకొకటి కానీ అన్నీ కూడా మనం ఆల్రెడీ చాలా గొప్ప విషయాలు చూస్తాం.
చేస్తున్నాను.
ఈ రెండేళ్లలో ఆ పదేళ్లలో లేని అంతా కూడా ఈ రెండేళ్లలో మళ్ళీ ఒక పది సంవత్సరాలు మనం తెలంగాణ ఎన్నిపోయిందని చెప్పుకోవచ్చు. ఇది అందరికీ తెలిసిన విషయమే. చాలా మంది కూడా ఆల్రెడీ లేవలేని ముసలమ్మ ఒక ఆమె చూస్తే దాకా బూత్ దగ్గర లేవలేని ముసలమ్మ చీరలకెళ్ళి ఓటైతే వచ్చి ఓటైతాం అంటే ఆమెకి ఎక్కడో ఒక చోట నేను ఏదో కోల్పోయినా ఇక్కడ, సో ఆ కోల్పోయిందని తెచ్చుకోవాలన్న ఉద్దేశంతో ఆమె కూడా స్వచ్ఛందంగా ఇంటికెళ్ళి వచ్చి అంత కష్టపడి పోలింగ్ కూడా పెరుగుతున్నాయి. తప్పకుండా మా బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ దొరుకుతుంది. ప్రజలందరూ ఏం కోల్పోయారో వాళ్ళందరికీ ఇంటర్నల్గా అందరూ బాధపడుతున్నారు. తప్పకుండా ఈ విషయంలో గెలిచి మా బీఆర్ఎస్ పార్టీ అనేది ఏదో నిజ స్వరూపం చూపిస్తారని మేము హండ్రెడ్ పర్సెంట్ దీని మీద చాలా పని చేసినాం. గత నెల రోజుల నుంచి మా కార్యకర్తలు కానీ మా పార్టీ పెద్దలు కానీ ఎంతో మంది ఎంతో కృషి చేసి పొద్దున సాయంత్రం ప్రతి ఒక్క ఓటర్కి ఏం కోల్పోతున్నాం మనం, మనకి ఏం అన్యాయం జరుగుతుంది. ఇంతకుముందు ఎంతో మంచి బిజినెస్ చేసే మనిషికి ఈరోజు బిజినెస్ లేదు. ఒక పదివేలు సంపాదించే డబ్బులు లేదు. మా మార్కెట్లో మనీ రొటేషన్ అయింది. ప్రతి ఒక్కరు అంటారు మార్కెట్ బాగాలేదు. మార్కెట్ ఎందుకు బాగుండదు అంటే పదేళ్ళలో పెరిగిన మార్కెట్ రెండేళ్ళలో ఎందుకు కోల్పోతున్నాం? ఇంత ముందు పది పదివేలు పెట్టి కొనుక్కున్న గజం ఇవాళ ఎనిమిది వేలకు కూడా గజం అమ్ముకోలేకపోతున్నాడు ఒక మనిషి. సో ఈ విధంగా పోలిస్తే ప్రతి మనిషి మీరు కదిలిస్తే ఒక బిజినెస్ మ్యాన్ కానీ, ఒక మధ్యతరగతి మనిషి కానీ, ఒక చదువుకున్న పిల్లలు కానీ ఎవరైనా ఆల్మోస్ట్ చాలా వరకు నష్టపోయిండ్రు. వాళ్ళందరూ వ్యక్తిగతంగా తీసుకొని ఈ జూబ్లీహిల్స్ అనే ఇక్కడున్న కాన్ఫరెన్స్లో మేము గెలిస్తే మాకు తెలంగాణలో మళ్ళీ ఒక ఒక మైల్ రాయిని మేము రీచ్ అయినట్టు మా బాస్ మాకు మాకు కేసీఆర్ గారు ఆల్రెడీ మాకు చెప్పారు. దాని మీద మేము అంత కష్టపడి పనిచేసినాం. ప్రజలందరూ కూడా మా అండగా ఉంటారని మేము భావిస్తున్నాం. తప్పకుండా జూబ్లీహిల్స్లో మేము విజయం సాధిస్తాం.
ఇక్కడ వెంకటరావు నగర్లో ఒక నెల రోజుల సంధి ఎల్బీ నగర్ శాసనసభ్యులు దేవిరెడ్డి సుధీర్ రెడ్డి గారు కూడా చాలా కష్టపడ్డారు. అదేవిధంగా కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ గారు కూడా ఈ ప్రాంతాన్ని కనీసం ఒక అరవై పర్సెంట్ ఓట్లు సంపాదించాలి, టీఆర్ఎస్ చేపించాలని వాళ్ళు ఎంతో కృషి చేశారు. మరి ఇది ఈ విజయానికి వారు ఎప్పుడు కూడా రుణపడి ఉంటారని కోరుకుంటూ ఎస్ నైంటీ రాములు యాదవ్.